Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే కార్తీక మాసం కదా, సో ఉసిరికాయ దీపం పెట్టుకుంటున్నాను అనమాట. సో కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదంట. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంకి కూడా మేము ఇక్కడే ఉన్నాము, బట్ అప్పుడైతే నాకు ఉసిరికాయలు దొరకలేదు. చాలా ట్రై చేశాను ఇండియన్ స్టోర్స్లో, బట్ దొరకలేదు అనమాట. సో ఈసారి ఏంటంటే లక్కీగా దొరికింది ఈస్ట్ హ్యామ్లో శక్తి సూపర్ మార్కెట్లో. సో రెండైతే తెచ్చుకున్నా ఉసిరికాయలు. ఉసిరికాయ దీపం గురించి అయితే నాకు పెద్దగా ఐడియా లేదనమాట. లాస్ట్ ఇయర్ కొన్ని వీడియోస్లో అలా చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది, చాలా మంచిదంట. లైక్ కార్తీక మాసంలో సోమవారాలు కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ దీపం పెడితే చాలా మంచిదంట. ఆ రోజులోనే కాదు, కార్తీక మాసంలో ఏ రోజు పెట్టుకున్నా మంచిదే అంట. సో ఫస్ట్ అయితే ఈ దీపం పెట్టుకోవడానికి కావాల్సినవి ఏంటో ఒకసారి నేను చెప్తాను. సో ఉసిరికాయలు రెండు తీసుకోవాలన్నమాట. మరీ చిన్నగా కాకుండా ఇలా కొంచెం పెద్ద సైజులో ఉన్నవి, ఇలా కొంచెం గుంతగా ఉన్నవి తీసుకుంటే దీపం బాగా నిలబడుతుంది. అండ్ అలాగే దీపాలకి కొంచెం బొట్లు పెట్టుకోవడానికి గంధము అండ్ అలాగే కుంకుమ అండ్ నెయ్యిలో నానబెట్టిన తామర ఒత్తులు అనమాట. ఇది చూస్తే నేనే చేసుకున్నాను ఇవి తామర ఒత్తులు, బట్ బయట ఇండియన్ స్టోర్స్లో కానీ పూజా షాప్స్లో కానీ దొరుకుతాయి. సో ఇలా ఉంటాయి. సో వీటిని ముందే నేతిలో నానబెట్టుకున్నాను అనమాట నేను. అలాగే కొద్దిగా అక్షింతలు దీపానికి పూజ చేసుకోవడానికి, అలాగే పువ్వులు అండ్ దీపం పెట్టుకోవడానికి ఒక ప్లేట్ అండ్ తమలపాకు. డైరెక్ట్గా ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు, బట్ ఇలా తమలపాకు మీద పెట్టుకుంటే మంచిదంట. సో ఇవైతే కావాల్సినవి. సో ఫస్ట్ అయితే ఈ పార్ట్ ఉంది కదా, దీన్ని కొంచెం గుంతలాగా చేసుకోవాలన్నమాట. ఈ పార్ట్ మొత్తం ఇలా కట్ చేసుకుంటూ, సో ఇలాగా ఈ పైన చెక్కు మొత్తం ఇలా ఈ పార్ట్ మొత్తం ఇలా తీసేస్తే ఇది ఒక ప్రమిదలాగా తయారవుతుంది అనమాట. ఇలాగ ఒక గుంతలాగా చేసుకోవాలి. చేసుకుంటే దీపం ఒత్తు బాగా నిలబడుతుంది. సో ఇలాగ గుంతలాగా చేసుకోవాలన్నమాట, అప్పుడు ఒత్తు బాగా నిలబడుతుంది. సో ఇలాగ రెండు రెండు ఉసిరికాయలకి ఇలా చేసుకున్న తర్వాత బొట్లు పెట్టుకోవాలి. దీపానికి బొట్లు పెట్టుకోవాలి, గంధంతో అలాగే కుంకుమతో పెట్టుకోవాలన్నమాట. సో ఇలాగ బొట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకదానికైతే పెట్టేసుకున్నాను, ఇంకొక దీపంకి కూడా పెట్టుకున్నాను. ఇంకొక ఉసిరికాయకి కూడా సేమ్ అలాగే గంధంతో. సో మెయిన్గా ఈ ఉసిరికాయ దీపాలు ఏంటంటే శివాలయంలో పెట్టుకుంటే, విష్ణు ఆలయంలో పెట్టుకుంటే చాలా మంచిదంట. బట్ అలా గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే పెట్టుకోవాలంటే తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చంట. తులసి కోట లేని వాళ్ళు ఏంటంటే పూజా మందిరంలోనే పెట్టుకోవచ్చంట.
నేను ఈరోజు ఏంటంటే గుడికి వెళ్ళలేదు. అండ్ ఇక్కడ UK లో అసలు తులసి కోటలు దొరకడం ఇంపాసిబుల్. సో మా ఇంట్లో తులసి చెట్టు కూడా లేదు. సో అందుకని ఏంటంటే నేను పూజ గదిలోనే పెట్టుకుంటున్నాను అనమాట. సో పూజ అంతా నేను చూపించట్లేదు, దీపం పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తానండి నేను ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది. సో ఎక్కడైతే దీపం పెట్టాలనుకుంటున్నామో పూజ గదిలో అక్కడ అరేంజ్ చేసుకోవాలన్నమాట దీపాలు. సో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తామర ఒత్తుల్ని ప్రమిదలాగా చేసుకున్నాం కదా, ఉసిరికాయలో పెట్టుకుని దీపాలు వెలిగించుకోవాలి. చూసారు కదా, నాకైతే చాలా మంచిగా అనిపించింది. పూజ కూడా మంచిగా చేసుకున్నాను అనమాట.
కార్తీక మాసాన వేవేల దీపాల వెలుగంత శివలీల కానా.
సో కార్తీక మాసం ఇంకా అయిపోలేదు, ఇంకా ఒక 5 రోజులు ఉన్నట్టుంది. సో మీరు కూడా ఇలా ఉసిరికాయ దీపాలు పెట్టుకుని ఆ పుణ్యం మీకు కూడా రావాలని ఈ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.